ఎవరు మీరు?
You see Mister Rangarao, we will give a good offer for you, that is high for your level. Oh sorry, మీకు ఇంగ్లీష్ రాదు కదా?
నాకు ఇంగ్లీష్ రాదని ఎవరన్నారు? నాకు ఇంగ్లీష్ వచ్చు. మీరు నాకెందుకు డబ్బు ఇవ్వాలనుకుంటున్నారు?
మీ 5 ఎకరాల పొలం నాకు అమ్మాలి.
నేను పొలం అమ్ముతానని ఎవరు చెప్పారు మీకు?
ఏ మిస్టర్, నీకు డబ్బు అవసరం ఉందని నాకు తెలుసు.
అవసరం ఉంటే దాని పరిష్కారం పొలం అమ్మడం కాదు. మీ సిటీ వాళ్ళకి పల్లెటూరు వాళ్ళంటే ఎలా కల్పిస్తారు?
ఏ, ఈ మధ్య నీ పొలం చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు దగ్గర కొన్నాం. నువ్వెందుకు ఇంత బెట్టు చేస్తావు?
ఇంతమంది దగ్గర మీరు ఎందుకు కొంటున్నారు?
బీర్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నాం.
బీర్ ఫ్యాక్టరీ?
దానికోసమే మా కంపెనీ నన్ను పంపించింది.
ఈ పచ్చని పొలాలు తీసేసి ఫ్యాక్టరీ కట్టబుద్ధి ఎలా వేస్తుంది మీకు? మన ఇండియానే కాదు, ప్రపంచంలోని దేశాలన్నీ బతికేది ఈ పొలాలపైనే. సింగపూర్, దుబాయ్ ఈ కంట్రీల్లో పంటలు పండవు, ఇక్కడ నుండే వెళ్తాయి. మా వాళ్ళు తెలియక పొలం అమ్మారు. తెలిసింటే నేను పొలం అమ్మించేవాడిని కాదు. ఎప్పుడు ఏసీ రూములో కూర్చొని పనిచేసే మీకు ఇది పల్లెటూరు వాళ్ళ కష్టాలు ఎందుకు తెలుస్తాయి మీకు? ఈ గాలిలో తేమ అందరిది. గాలిలో తేమను పీల్చి ఒక గదిలో బంధించి మీరు మాత్రమే అనుభవించే హక్కు మీకు ఎక్కడుంది?
అంటే ఏసీలు పెట్టుకోవడమే తప్ప
మీరు ఏసీలు పెట్టుకొని గాల్లో ఉన్న తేమనంతా పీల్చేస్తున్నారు. గాల్లో తేమంతా అయిపోయింది. అందుకే ఈ ఎండలు బగబగమంటున్నాయి. ఇప్పుడు మీ ఏసీలు పీల్చేది ఏంటో తెలుసా? రైతులు, కూలి వాళ్ళు, కార్మికులు కష్టపడి వచ్చిండే చెమట, ఆ చెమటనే మీ ఏసీ రూముల్లో అనుభవిస్తున్నారు. ఈ పొలం నేను అమ్మను, మీరు వెళ్ళొచ్చు.
నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పావు. నువ్వు అమ్ముతావు. ఎందుకో తెలుసా? నీ కూతురు పెళ్ళికి డబ్బు కావాలి. నువ్వు అమ్ముతావు. ఎందుకో తెలుసా? మీ నాన్న అనారోగ్యం కాపాడుకోవాలి. నువ్వు అమ్ముతావు. ఎందుకో తెలుసా? చదువుకున్న నీ కొడుక్కి సరైన ఉద్యోగం లేదు. వస్తా.
ఏ ఆగండి. నెల రోజులు గడిచినా సంవత్సరం గడిచినా నేను నా పొలం అమ్మను. ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. నా సమస్యకు కూడా పరిష్కారం ఉండనే ఉంటుంది. రైతు ఎప్పటికీ ఓడిపోడు.